హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో వేసవి వచ్చేసింది కదా అండి. పిల్లలకి చక్కగా ఇలా చల్ల చల్లని వాటర్ మిలాన్తో పుచ్చకాయతో 3 జ్యూసెస్ అండి. ఇలా 3 రకాలుగా చేసుకొని మీ పిల్లలకి అండ్ మీరందరూ హ్యాపీగా ఇలా చేసుకొని ఇంట్లోనే తాగేసేయండి. కడుపుకి ఎంతో చల్లగా ఉంటుంది. ఈ వేసవి తాపం కూడా తీరుతుంది. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక సగానికి కట్ చేసుకున్న పుచ్చకాయ అండి. ఈ విధంగా మంచి రెడ్గా ఉన్నది ఎంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటివి తీసుకొని సన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సన్నగా అండి, చక్కగా ఆ విధంగా కట్ చేసుకోండి. ఆ విధంగా కట్ చేసేసుకొని కట్ చేసుకున్న మొత్తాన్ని ఒక కప్ అయితే ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని ఒక చిన్న ఇలాంటి ఒక గరిటెతోటి కానీ మీ దగ్గర మ్యాషర్ ఉన్నా సరే దాంతో ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. ఒక పావు స్పూను పింక్ సాల్ట్ అండి, సన్నగా చాప్ చేసిన జీడిపప్పు, అదేవిధంగా కాచి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలండి ఒక 1 కప్పు తీసుకొని యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ముందుగానే మనం నానబెట్టుకున్న సబ్జా గింజలండి ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ విధంగా నేను ముందుగానే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి పుచ్చకాయ ముక్కలు. ఈ విధంగా మీకు కావాల్సినంత తీసుకోండి. నేను ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదార, ఒక 4 పుదీనా ఆకులు, ఒక 1 ఇంచ్ అల్లం ముక్కలు ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు మనం దీన్ని వడకట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా దీన్ని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా జ్యూస్ని, దీన్ని మనం బాగా వడకట్టుకుందాం. కొంచెం పీసెస్ ఉంటాయి, దాన్ని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మొత్తం వడకట్టుకోండి. ఇది ఒకసారి కలుపుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన మొదటి జ్యూస్ అండి, ఒక గ్లాస్ తీసుకొని ఒక 4 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇప్పుడు మన పుచ్చకాయ జ్యూస్ ఉంది కదా, అది గ్లాసులోకి ఈ విధంగా వేసుకొని దీన్ని మనం చల్లగా తాగేసేయచ్చండి. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రెండో పుచ్చకాయ జ్యూస్ కోసం ఒక 4-5 ఐస్ క్యూబ్స్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు నానబెట్టినవి, ఒక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసము. ఇప్పుడు మనం జ్యూస్, పుచ్చకాయ జ్యూస్ కూడా వేసుకొని ఈ విధంగా సన్నగా చాప్ చేసిన జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ స్ప్రింకిల్ చేసేసుకోండి. అదేవిధంగా టూటీ ఫ్రూటీ అండి, మీకు నచ్చిన వాటితోటి ఈ విధంగా మనం గార్నిష్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక 2-3 గ్రీన్ చిల్లీ అండి, జస్ట్ సన్నగా చాప్ చేసినవి. మన రెండో పుచ్చకాయ జ్యూస్ కూడా dry fruits and basil seeds puchakaya juice ready అండి. దాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూడో గ్లాసు, ఇంకో గ్లాస్ తీసేసుకొని మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఈ గ్లాసులోకి వేసుకొని ఈ విధంగా నిమ్మకాయతోటి పైన డ్రై ఫ్రూట్స్ సన్నగా చాప్ చేసుకున్నవి స్ప్రింకిల్ చేసేసుకొని ఇలా పచ్చిమిరపకాయ, పుదీనా, నిమ్మకాయ ఈ విధంగా మీకు నచ్చిన విధంగా గార్నిష్ చేసుకోండి. ఇలా కనుక చేసి పెట్టామంటే పిల్లలు చాలా హ్యాపీగా బయట తాగకుండా ఇంట్లోనే తాగుతారండి. అండ్ అదేవిధంగా బయట చేసే జ్యూసులు చాలా వరకు కూడా ఎక్కువ శాతం ఐస్ క్యూబ్స్ వేస్తారండి. అది ఏ జ్యూస్ అయినా సరే పాలు వేస్తారు, కానీ చాలా తక్కువ క్వాంటిటీ వేస్తారనమాట. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఈ విధంగా చాలా హ్యాపీగా రెడీ చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ సమ్మర్కి మనకి వేడి చేయకుండా కూడా ఉంటుంది. అటువంటప్పుడు ఇలాంటి డ్రింక్స్ కనుక ప్రిఫర్ చేసామంటే పిల్లలు పెద్దలు ఎంతో హ్యాపీగా మీరు తాగేసేయొచ్చండి. లేట్ ఎందుకు, ఈ recipe ఈ డ్రింక్స్ మీరు రెడీ చేసేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా subscribe చేయండి. Thank you for watching.